తండ్రి అయిన దేవుడు లేఖనంలో చాలా స్పష్టంగా ఒక మాట తెలియపరిచున్నారు. అదేంటంటే, నువ్వు చల్లగానైనా ఉండు, లేదంటే వెచ్చగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో ఉండకు, అది చాలా ప్రమాదకరం అని చెప్పి తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియపరుస్తూ ఉన్నారు. పూర్తిగా క్రైస్తవ్యంలో ఉండవు, పూర్తిగా లోక సంబంధం విషయంలో ఉండవు, సగం సగం భక్తి కదా మందే. కొంచెంసేపు క్రైస్తవ్యం అంటాం, కొంచెంసేపు లోకం అంటాం, కొంచెంసేపు అదంటాం, కొంచెంసేపు ఇదంటాం, ఇలా రకరకాలుగా నీ జీవితాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటావు. అరే నాయన, ఇది నీ జీవితానికి ప్రమాదకరం అని చెప్పి తండ్రి అయిన దేవుడు ఆనాటి నుండే మనల్ని హెచ్చరిస్తూనే ఉన్నాడు. ఓ క్రైస్తవుడా జాగ్రత్త, పూర్తిగా క్రైస్తవ్యంలో ఉండు, దేవుని కోసం నీ జీవితాన్ని అర్పించుకోవాలనుకుంటున్నావా, క్రైస్తవ్యం పట్ల చాలా జాగ్రత్తగా శ్రద్ధగా ఉండని చెప్పి తండ్రిని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున ప్రభుత్వాలు కొన్ని చట్టాలు తీసుకురాబోతా ఉన్నాయి. ఆ చట్టాలు ఏంటంటే, నువ్వు నిజంగా క్రైస్తవుడువా, నువ్వు నిజంగా క్రైస్తవ మతాన్ని స్వీకరించావా, అయితే నీ దగ్గర ఈ సర్టిఫికెట్ ఉండాలి, అయితే నీ దగ్గర ఈ ఆధారాలు ఉండాలి. అవును, ఈ ఆధారాలు ఉంటేనే నువ్వు క్రైస్తవుడివి, నువ్వు క్రైస్తవ్య మతాన్ని స్వీకరించావని చెప్పి నమ్ముతాం, లేదంటే నువ్వు క్రైస్తవుడు కాదు అని చెప్పి కొన్ని చట్టాలు రాబోతా ఉన్నాయి. ఈ చట్టాల్లో నిజమైన క్రైస్తవుడు ఎవడో, ఉత్తుత్తి క్రైస్తవుడు ఎవడో, సగం సగం భక్తి ఏంటో ఇప్పుడు తేలిపోద్ది. దేవుడు ఎందుకు చెప్తా ఉన్నాడు ఆనాటి నుండి? ఈ రోజున ఈ పాలకులు కానీ, అంటే ఈ పాలకులు అంటే ఎవరో, ఈ గవర్నమెంటే కానీ ఏదైనా సరే చట్టాలు బైబిల్ ప్రకారంగా ఒకసారి ఆలోచించండి. దేవుడు ముందే హెచ్చరించాడు, రాబోయే రోజులు చాలా శ్రమకాలాలు అనుభవిస్తారు, రాబోయే రోజులు చాలా గట్టి పరిస్థితులు మీరు ఎదుర్కొంటారు, క్రైస్తవ్యంలో శ్రమలు, నిందలు, అవమానాలు, శోధనలు వస్తూ ఉంటాయి, సహించాలి సహించాలి అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. చూసారా, ఆనాడు ఎవ్వరికి ఏం అర్థం కాల, ఈ రోజు అర్థమవుద్ది. ఈ యొక్క ప్రతి చట్టాలు వస్తున్నప్పుడు నువ్వు క్రైస్తవుడువా క్రైస్తవుడువా, దేవుడు చెప్పే మాటలు గుర్తు చేసుకోండి. ఓ క్రైస్తవుడా జాగ్రత్త, ఓ క్రైస్తవుడా చల్లగా ఉండు, లేదంటే వెచ్చగా ఉండు, నులివెచ్చని స్థితి వద్దు చెప్పిన దేవుడి మాటను గుర్తు చేసుకో. ఈ రోజున చట్టాలు వస్తూ ఉన్నాయి. ఈ రోజున క్రైస్తవ్యంలో ఉండాలనుకుంటున్నావా, నువ్వు రాజ్యాంగంలో ఏముందో ఆర్టికల్లో, లేదంటే ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయో వాటిని అనుసరించి క్రైస్తవ్యం కోసం పోరాడాలి, క్రైస్తవ మతం పట్ల శ్రద్ధ వహించాలి. అది పోయినా ఇది పోయినా నాకు పర్లేదు, దేవుని యొక్క తోడు కావాలి, దేవుని యొక్క నీళ్ళలో నేను బ్రతకాలి, దేవుడి యొక్క రాజ్యం కోసం ఎదురు చూడాలని చెప్పి నిజమైన క్రైస్తవుడు ఎవడో ఆ చట్టాలని గౌరవించి వాళ్ళు చెప్పిన ప్రకారంగా క్రైస్తవ మతంలోకి వచ్చేయాలి. లేదు అంటావా, నామకార్థ భక్తుల్లాగా లేదంటే ఉత్తుత్తి క్రైస్తవుల్లాగా పక్కకి వెళ్ళిపోవాలి. ఇది రాబోయే రోజులు జరిగేవి ఇవే, ఎదురు చూడండి అందరూ.